అందరికీ హరే కృష్ణ. నేనైతే మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వచ్చేసినాను. సో అందుకనే ఇక్కడ నెట్ ఉండదు, అందుకని వీడియోలు ఏం చేయలేదు. ఈరోజైతే ఇది వచ్చి కనుమ రోజు. నేను వచ్చేసి రేణుగాయలు కోయడానికి పోయినా. అక్కడైతే మా ఇంటి దగ్గర ఒకటి పక్కన వేరే వాళ్ళ ఇంట్లో రేణుగాయ చెట్టు అయితే పైకి రేకుల మీదకి వచ్చేసింది మొత్తము. సో అవి కోయడానికి అని చెప్పేసి పోయినాను. భోగి పండ్లు పోసినారు, అవి చూసి ఎక్కట్టని చెప్పి తెలుసుకొని ఆ పైనే ఉన్నాయని తెలిసింది. సో అందుకనే ఇంకా నిచ్చెన వేయించుకొని ఆ పైకి పోయినా. ఇంకా కోసుకుంటా ఉన్నాను, అవి తింటా అట్లా కోసేసినాను. అవి అయితే చాలా తీయగా ఉన్నాయి. కొందరు అక్కడ చెట్టుకే ఎండిపోయినవి చాలా తీయగా ఉన్నాయి. నాకు అస్సలు ఏంది ఇంత తీయగా ఉన్నాయని, మామూలు అయితే చాలా పుల్లగా ఉన్నాయి. సరే అని చెప్పి నేను కూడా కోసుకొని ఏదైనా పచ్చడి చేద్దామని వచ్చేసిన.
పచ్చి అయిపోయినాయి. మాగబెట్టుకోవాలా? సార్లే ఇయ్య ఉండేది.
చూపి చేతులని.
చేతులకు వచ్చేంత లేదులే.
చాలా ఉన్నాయి.
చూడండి నాకైతే అన్నీ కోసుకొని పోయినాయి, రేకంపలు అన్నీ తగులుకొని. అవేందో డ్రెస్సుకు తగులుకుంటే డ్రెస్ తీసే లోపల మళ్ళీ చేతికి తగులుకుంటే చేతులు తీసే తలకే మళ్ళీ డ్రెస్సుకు తగులుకోవడం, తీయడంలోనే సగం టైం అయిపోయింది. అవి ఆల్మోస్ట్ నాకైతే నలభై నిమిషాల పైన పట్టింటాయి కోయడానికి ఆ గిన్నె. ఇంకా ఆ గిన్నె కోసిన తర్వాత చూసినాక సర్లే ఇంకా ఏం చేస్తాంలే, ఇన్ని ఇన్ని కాయలు కోయాలని ఫ్రెష్ కాయలు అట్లుంది. ఫస్ట్ టైం నేనైతే కోయడం, చెట్ల నుంచి చూసి అవి తీసుకోవడం అవి కోయడం అన్నీ చాలా బాగా అనిపించింది నాకైతే చెట్ల నుంచి కోస్తా అంటే. ఇంకా మేము దాన్ని తెచ్చి పచ్చడి దంచుతున్నాం. ఇంకా దాంట్లో ఉప్పు వేసేసి ఇంకా మిరపకాయలు వేసేసి ఇంకా వాటిని ఫస్ట్ నలగొట్టేసి ఆ కాయలన్నీ వేసి నలగొట్టాల. ఫస్ట్ దీంట్లోని బాగా దంచేసుకొని ఇంకా తెచ్చుకున్న కాయలు కొనేసి దంచేసి బాగా దంచి దంచి అంత గుజ్జు గుజ్జు వస్తాయి. దీని నుంచి వచ్చే బెనిఫిట్స్ కూడా, కాయలు సీజనల్ మనము చాలా బెనిఫిట్స్ ఉంటాయి. దీంట్లో ఎక్కువ ఫైబర్ ఉంటుంది కాబట్టి షుగర్ పేషెంట్స్కి మంచిది, మనకి స్కిన్కి మంచిది, కొందరు ఇమ్యూనిటీ పవర్ కూడా మంచిది. చాలామంది దగ్గు వస్తారు, ఇవి వస్తాయి అవి వస్తాయి అంటారు కదా, సీజనల్ ఫ్రూట్స్కి అవేమి రావు అనమాట మోస్ట్లీ. ఇవన్నీ సీజనల్ ఫ్రూట్స్ అంటేనే మంచివి అనమాట. ఆ సీజన్లోనే దొరుకుతాయి కాబట్టి అప్పుడే వాటిని ఉపయోగించుకొని అప్పుడే తినాలా. సో ఎందుకనే మనకు భోగి పండ్లు కూడా అప్పుడు దొరుకుతాయి. మనం భోగి పండ్లు పోసుకుంటారు అందరు చిన్న చిన్న పిల్లోళ్ళు. ఆ నెగిటివ్ ఎనర్జీ అవన్నీ పోవాలని చెప్పి దాంట్లలో అట్లా చెరుకులు గడ్డలు చాక్లెట్లు కొన్ని అట్లా పిల్లలను పిలిపించి అట్లా పోస్తారు. మేమైతే ఇంకా రుచి చూసేసి ఇంకా సాల్ట్ సరిపోలేదు, సో ఇంకా కొంచెం సాల్ట్ వేసుకొని ఇంకా మళ్ళీ దంచడం స్టార్ట్ చేసేసినాము. ఇంకా అదైతే దంచడంలోనే అయిపోతుంది. నేను కొంచెం తీసుకొని టేస్ట్ టేస్ట్ అని చెప్పేసి మొత్తం అయిపోయేసిన. అది గిన్నెలకు కూడా రాకముందే సగానికి సగం అయిపోయింది అనమాట మా చేతులలోనే. అది దంచడం ఆలస్యం, అందరి నోట్లోకి పోవడం ఆలస్యం, ఏంది చేతికి మిగిలిన లాస్ట్లోకి ఆ గిన్నెలోకి కూడా ఏం మిగలలేదు. లాస్ట్లో ఇంకా ఆ గార్నిష్ చేసేసి ఆ గిన్నెలోకి తీస్తే మీకే తెలుస్తుంది చూడండి ఎంత రోంచం వచ్చిందో. అది కూడా సగం సగం అందరు పంచుకొని అయిపోయేసేసినాము. నాకు, మా చెల్లికి, మా జేయికి మాత్రమే సరిపోయింది. ఇంకా మిగతా వాళ్ళకి ఎవరికి దొరకలేదన్నమాట. ఇంకా కొంచెము సరే అని జస్ట్ అడ్జస్ట్ అయిపోయినాము. ఇంకా కొంచెమే ఉన్నాయి కాబట్టి మనం ఏం చేయలేము. బయట కొనుక్కున్నామనుకో దాంట్లో పురుగులు అవన్నీ ఉంటాయి. నేనైతే ఫ్రెష్ కాయల నుంచే కొట్టాం కాబట్టి అసలు పురుగులు లేవు, ఏమీ లేవు. ఇంకా దీంట్లో అయితే తాలింపు పెట్టేసుకొని అన్నంలో కలుపుకొని కూడా తింటారంట, మనకు తెలియదు అవన్నీ. ఇంకైతే దాంట్లతో వడలు కూడా చేస్తారు. సేమ్ ఇంతే, ఇంకా దంచేసుకొని దాంట్లో వడల్లాగా రుబ్బేసి ఒక బొక్క పెట్టేస్తే అవి ఎండబెట్టేస్తే అవే వడలు, రేగు వడలు. ఇంకా కొందరు అయితే వాటితో ఊరగాయలు చేస్తారంట. చాలా ఉన్నాయి ప్రాసెస్లు. ఈ వీడియో అయితే ఇంతే. అందరికీ హరే కృష్ణ.